అక్షయ్ వేలైతే భరత్ని చితగ్గొడుతూ ఉంటారు. కమల్ అక్షయ్ భరత్ని కొడుతుంటే ఆగండి ఆగండి అని చెప్పి అవని ఆపుతూ ఉంటుంది. అలా ఆపేసరికి అయినా అక్షయ్ కమల్ ఆగకుండా వాడిని కొడుతూనే ఉంటారు. ఎందుకక్క వీళ్ళు ఇలా కొడుతున్నారు? దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. అసలు నాకు సంబంధం లేని దీనికి వీళ్ళు ఎందుకక్క నన్ను చావగొడుతున్నారు అని గట్టిగా అంటూ ఉంటాడు భరత్. అలా అనేసరికి ఇక అవని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది భరత్ని. ఇక అక్క అని గట్టిగా అనేసరికి అక్షయ్ అయితే కొట్టడం ఆపేస్తూ ఉంటాడు. ఏంటి ఈ బేవర్స్ నిన్ను అక్క అని పిలుస్తున్నాడు అని చెప్పి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక కమల్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవును అవును వాడు నిన్ను అక్కని పిలుస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు నిజం చెప్పు పావని, వాడికి నువ్వేమవుతావు, అక్కవవుతావా, వాడికి నీకు తెలుసా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇది కదా ట్విస్ట్ అంటే అని చెప్పి పల్లవి అయితే దూరం నుంచి చూస్తే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అడిగిన దానికి సమాధానం చెప్పమంటే చెప్పట్లేదు ఏంటి అవని, వీడు నీకు అక్కేనా, ఈ బేవస్ నీకు తమ్ముడవుతాడా అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే అలా చాలా కోపంగా చూసేసరికి అవని ఏం చేయలేక అవును భరత్ నా తమ్ముడే అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే నువ్వు అనాథవు కదా, నీకు వీళ్ళ తమ్ముడు ఎలా వచ్చాడు అని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక అవని ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ తలదించుకుంటూ ఉంటుంది. ఇక భరత్ అయితే వీళ్ళు ఎందుకు అక్క నన్ను ఎంత దారుణంగా చితకబోతున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. వీడు చేసిన ఎదవ పనికి నువ్వు అక్కవవుతావా వీడికి అని చెప్పి అక్షయ్ అయితే చాలా నీచంగా చూస్తూ ఉంటాడు అవని కాశీ.